గారు డీటెయిల్డ్గా అంశంపై ముఖ్య ఇంపార్టెంట్ పాయింట్స్కి చెప్పడం జరిగింది. సో ఓన్లీ ఇందులో కొన్ని విషయాలు నేను చెప్తున్నాను. సో ఆల్రెడీ ఈరోజు నుంచి సాయంత్రం నుంచి 6 o'clock నుంచి 13th polling end అయితే వరకు 6 o'clockకి the section 144 already issue చేయడం జరిగింది. It will be effective from today evening till 13th. సిమిలర్గా ఇది dry day, closure of wine shop, restaurant serving these liquor and all, అది కూడా ఈ రోజు నుంచి 13th 10 o'clock already close అవుతుంది. That means it will be effective till 14th morning. So that మనకు పోస్ట్ పోల్ తర్వాత కూడా ఎక్కడైనా వైన్ షాప్ అనేది ఏరియాలో గొడవ జరగకుండా ఇది చూసుకోవాలి, అది ఇష్యూ చేయడం జరిగింది. సో ఇందులో ఆల్రెడీ రిస్ట్రిక్షన్స్ అండ్ ఆల్ అన్నీ DO గారు హ్యాస్ ఇలాబరేటెడ్. సో కొన్ని issue that stopping of bulk messages కూడా ఎక్కడైనా ది క్యాన్వేసింగ్కి, క్యాంపెయినింగ్ కోసం ఎక్కడైనా వస్తే, మీ దృష్టికి వస్తే, జనాలకు దృష్టికి వస్తే, they can bring it to the notice of authorities for appropriate action. సిమిలర్గా distribution of cash, liquor, freebies ఇప్పుడు ఆల్రెడీ 15 FSTs, 15 SSTs, తర్వాత మళ్ళీ DO గారు అండ్ ఎలక్షన్ అబ్జర్వర్తో మీటింగ్ అయిన తర్వాత we have increased 5 special teams. ఈ 5 స్పెషల్ టీమ్స్ కూడా కొన్ని మనకు ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్లో పని చేస్తుంది. మళ్ళీ ఫర్దర్గా ఈ నెక్స్ట్ 2 డేస్కి కొన్ని టీమ్స్ ఇంక్రీజ్ చేస్తున్నాం. సో ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఇది ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్కి ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కొన్ని ఉన్నాయి, 6 ప్లేసెస్, పాలేరులో 3, మధిరలో 4, then Sathupalli again 3. ఈ ఏరియాలో స్పెషల్గా నిఘా పెడుతున్నాం. And all other places also will be regularly watched and teams will be moving in those areas. తర్వాత జనాలకి నా ఇక్కడ నుంచి డైరెక్ట్ అపీల్ ఉన్నాయి that C Vigil app is available. So please report as many as complaints which you find that they are violating election procedures, whether it's regarding freebies, without permission parties, any function hall food distribution chestara, or any even temple, mosque, church, ఇది కూడా లాస్ట్ మూమెంట్లో మీటింగ్ చేయడానికి, మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా దృష్టిలో వస్తే please bring it to the notice.